ఏలూరులోని ఇక polavaram project పనులను అధికారులతో కలిసి పరిశీలించారు మంత్రి నిమ్మల రామానాయుడు. ఇక అనంతరం ఆయన మాట్లాడుతూ polavaram project పనులను ఇప్పటికే క్షేత్రస్థాయిలో ముఖ్యమంత్రి చంద్రబాబు మూడు సార్లు పరిశీలించారని, polavaram project పనులకు సంబంధించి షెడ్యూల్ కి అనుగుణంగా జరుగుతున్నాయని పేర్కొన్నారు. మరి ఇక డీవాల్ పనులు శరవేగంగా జరుగుతున్నాయని, ఇక వర్షాకాలంలో కూడా పనులు చేసేలా ఇక బ్రటాస్ డ్యాం పనులు పూర్తి కావచ్చన్నారు ఆయన. రెండు వేల ఇరవై ఏడు చివరి నాటికి polavaram project పనులు పూర్తి చేసేలా ప్రణాళికబద్ధంగా పనులు చేస్తున్నామని, ఇక ఇప్పటికే పోలవరం హెడ్ వర్క్ ఎనభై శాతం పైగా పూర్తయ్యాయని మంత్రి నిమ్మల అన్నారు. ఇక పోలవరం పనులు వేగంగా జరుగుతుంటే ఓర్వలేక అసత్య కథనాలు ప్రచారం చేస్తున్నారని, ప్రాజెక్టు పనులను ప్రపంచంలోనే ఇక ఎక్స్పర్ట్ అయిన జర్మనీకి చెందిన బావర్ కంపెనీతో మేఘ పనులు చేస్తుంటే దుష్ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. వైసీపీ ప్రభుత్వం చెయ్యలేనిది కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు polavaram project పనులు వేగవంతం చేసి చూపిస్తున్నారని, polavaram project నిర్మాణంలో నాణ్యత విషయంలో ఇక రాజీ పడే ప్రసక్తి లేదన్నారు మంత్రి నిమ్మల.
ఒక వరం, ఒక జీవనాడి అనే విషయం మీ అందరికీ తెలుసు. అందుకే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పోలవరం ప్రాజెక్టుని మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇప్పటికే మూడు సార్లు స్వయంగా ఇక్కడ మరి విజిట్ చేసి ఒక లక్ష్యాన్ని కూడా డయాఫ్రమ్ వాల్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కి polavaram project పూర్తి చేసేటువంటి విధంగా ఒక షెడ్యూల్ కూడా ఏర్పాటు తీసుకుని ఆ షెడ్యూల్ కు అనుగుణంగా పనులు జరిగేటువంటి విధంగా మరి ఈవేళ మరి పెద్ద ఎత్తున పోలవరం పనులు జరుగుతున్న విషయాన్ని కూడా స్వయంగా మనందరం కూడా చూసుకున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఆ షెడ్యూల్ కు అనుగుణంగా ఈవేళ డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఉందో మరి ఇప్పటికే దగ్గర దగ్గర మూడు వందల అరవై మీటర్లు మరి ఈవేళ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ఈ యొక్క కొద్ది కాలంలోనే మనం నిర్మాణం చేసుకోవడం, అదేవిధంగా ఏదైతే ఆ గ్యాప్ వన్ ఏదైతే ఉందో మరి ఆ పనులు కూడా ఈ రోజు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ పనులు ప్రారంభించుకుని గ్యాప్ వన్ కు సంబంధించి ఈసీఆర్ఎఫ్ డ్యాము రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా పూర్తి చేసేటువంటి లక్ష్యంగా వైబ్రో కాంపాక్షన్ పనులు అయితే ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయ్యి మిగిలిన పనులు కూడా.